గాజువాక ఇలావేల్పు అయినటువంటి గ్రామదేవత శ్రీశ్రీశ్రీ కుంచమాంబ అమ్మవారి పండుగ మహోత్సవాల సందర్భంగా ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు 66వ వార్డు కార్పొరేటర్ మహ్మద్ ఇమ్రాన్ విచ్చేసి 70వ వార్డు కార్పొరేటర్ ఉరుకుటి చందుతో కలిసి పాల్గొని అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహించి అలాగే అమ్మవారి కరుణకటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుంటూ మరి ముఖ్యంగా ప్రతి ఏడాది కంటే ఈ సంవత్సరం ఇంకా గొప్పగా పండుగను నిర్వహించాలని ఆలయ కమిటీ పెద్దలకు, యూత్ కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. గాజువాక ఇలావేల్పు అయినటువంటి గ్రామదేవత శ్రీశ్రీశ్రీ కుంచమాంబ అమ్మవారి పండుగ మహోత్సవాల సందర్భంగా ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు 66వ వార్డు కార్పొరేటర్ మహ్మద్ ఇమ్రాన్ విచ్చేసి 70వ వార్డు కార్పొరేటర్ ఉరుకుటి చందుతో కలిసి పాల్గొని అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహించి అలాగే అమ్మవారి కరుణకటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుంటూ మరి ముఖ్యంగా ప్రతి ఏడాది కంటే ఈ సంవత్సరం ఇంకా గొప్పగా పండుగను నిర్వహించాలని ఆలయ కమిటీ పెద్దలకు, యూత్ కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు.
ఇది అలా దేవుడి దగ్గర పెట్టి చూపించి ఇచ్చేసేయండి. చీర చూపించి ఇచ్చేసేయండి.